Hello friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పండగలు ఉన్నప్పుడు కానీ పూజలు ఉన్నప్పుడు కానీ మన ఇంట్లో పచ్చి కొబ్బరి అనేది ఎక్కువ ఉండిపోతూ ఉంటుంది. ఈ కొబ్బరిని ఎండిపెట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలు పచ్చి కొబ్బరిని ఎండబెట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అటువంటి టైంలో ఇలా పచ్చి కొబ్బరితో కారం పొడి తయారు చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకటి రెండు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి ఈ కారం పొడి వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పచ్చి కొబ్బరితో పొడి తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఇందులోనే ఒక ఎనిమిది వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఇవన్నీ బాగా దోరగా వేయించేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే అన్నీ ఈవెన్గా బాగా ఫ్రై చేసుకోవచ్చండి. మంట ఎక్కువ పెట్టుకొని వేయించుకున్నారంటే తొందర మాడిపోతాయి, పొడి కూడా చేదొస్తుందండి. కాబట్టి మంట సిమ్లోనే పెట్టుకోవాలి, కంటిన్యూగా కలుపుతూనే వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ కంటిన్యూగా కలుపుకుంటూ మంచి సువాసన వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. ఇలా అన్నీ కొద్ది కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఇలా కలుపుతూ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ పాటు వీటిని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా అన్నీ బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. నువ్వులను వేసుకొని కలుపుతూ ఈ వేడికే నువ్వులు బాగా వేయించుకోవచ్చండి. ఇలా నువ్వులు కూడా కలుపుతూ ఒక్క సెకండ్ ఇలా కలుపుకోండి, నువ్వులు కూడా బాగా వేగిపోతాయి. ఆ కడాయికున్న వేడికే ఈ నువ్వులన్నీ బాగా వేయించేసుకోవచ్చు. ఇలా అన్నీ వేయించుకున్నాం కదండి, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఈ పొడికి సరిపడంత కల్లుప్పుని వేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా తయారు చేసుకోవద్దండి, కొద్ది బరకగా ఉండాలి. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి, ఆ విధంగా వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా వేసుకున్నారంటే ఈ పొడి అంత బాగుండదు. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నారంటే సరిపోతుంది.
ఈ పొడికి పోపు అయితే తయారు చేసుకుందాము. పోపు తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకున్నానండి. కడాయిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోనే ఒక ఆరు వెల్లుల్లిని, ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా కలుపుతూ ఇవన్నీ మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకోవాలి. కొబ్బరి పొడి అంతా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి పొడి అంతా పొడి పొడి అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, కొబ్బరి పొడి అంతా ఇలా ముద్దగా కాకుండా ఈ విధంగా పొడి పొడి అయిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పొడి అంతా ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ పొడి చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే రెండు నెలల వరకైనా బాగా ఫ్రెష్గా టేస్ట్గా ఉంటుందండి. బయట అయితే ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఫ్రెండ్స్, చూసారు కదా పచ్చి కొబ్బరితో పొడి ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో, బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.